భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం సోములగూడెం గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు, రైతులు ధాన్యాన్ని విక్రయించాలని కోరారు. దళారులను ఆశ్రయించి రైతులు మోసపోవద్దని తెలిపారు. అదేవిధంగా సన్నరకం ధాన్యానికి ఒక క్వింటాకు ఐదు వందల రూపాయలు ప్రభుత్వం ఇవ్వడం సంతోషకరంగా ఉందన్నారు. ధాన్యం విక్రయించడంలో ఏమైనా ఇబ్బందులు ఎదురైతే స్థానిక వ్యవసాయ అధికారులను సంప్రదించాలని తెలిపారు.
ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. నియోజకవర్గంలో కొత్తగూడెం కానీ ఇక్కడ కానీ పదహారు కేంద్రాలు, పాల్వంచ కానీ పదహారు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఉంటాయి. ఇక్కడ సంతోషించదగ్గ విషయం ఏమంటే ఇవాళ సన్న ధాన్యానికి ముతక ధాన్యానికి కేవలం ఇరవై రూపాయల తేడా ఉంది. ప్రైవేట్ వాళ్ళకంటే కూడా సన్న ధాన్యానికి ముతక ధాన్యానికి ఎక్కువ ధర గవర్నమెంట్ ఇస్తుంది. అందువలన ప్రతి గింజ కూడా ఈ ధాన్యం కేంద్రాల్లోనే రైతులు అమ్ముకుంటే వాళ్ళకి లబ్ధి చేకూరుతుందని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా వాళ్ళకి కొన్ని పట్టాలు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గవర్నమెంట్ దాన్ని అటెండ్ అయ్యి ఆ పట్టాలు కూడా సాధ్యమైన మేరకు కొనుగోలు లేదా వాళ్ళకి ఇవ్వటమా లేకపోతే సబ్సిడీ రేటుకి వాళ్ళకే సొంతంగా ఇవ్వటమా అనేది అది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.